హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి బొంత కోడి కూర అండి. ఇది అచ్చంగా నాటుకోడి కూరలానే ఉంటుంది. నాటుకోడి కూర కంటే కూడా చాలా బాగుంటుంది. మనం అందరం ఎక్కువగా బాయిలర్ కోడిని ఇష్టపడుతూ ఉంటాము, అవి పీసెస్ మెత్తగా ఉంటాయని. కాదండి, ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఈ కోడి కూరను కూడా ఒకసారి ట్రై చేయండి. చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. శుభ్రంగా కడిగి తీసుకున్న చికెన్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసి చికెన్ ముక్కలకి ఉప్పు కారం పట్టే విధంగా కలుపుకుని పక్కన ఉంచేసేయండి. కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు కారం ఉప్పు వేసే కన్నా ఈ విధంగా కలుపుకుని పక్కన ఉంచుకున్నట్లయితే చికెన్ పీసెస్కి కారం ఉప్పు అన్నీ సమానంగా పడతాయి. ఇందులోకి మసాలాలను ప్రిపేర్ చేసేద్దాం. టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఫుల్ టేబుల్ స్పూన్ గసగసాలు, ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆరు వెల్లుల్లి రెక్కలు, చిన్న అల్లం ముక్క, చిన్న ముక్క దాల్చిన చెక్క, మూడు యాలకులు, పది మిరియాలు, మూడు లవంగాలు, కొద్దిగా వాటర్ని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మసాలాలను మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందంగా ఉన్న పాత్రను పెట్టుకుని ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక మూడు పెద్ద పాయలు ఉల్లిపాయ ముక్కలను వేసి, ఆరు కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసి వేయించాలి. ఉల్లిపాయలు ఈ విధంగా వేయించిన తర్వాత మనం ముందుగా కలిపి ఉంచిన చికెన్ని వేసి మూత పెట్టేసి పది నిమిషాల పాటు అలా మగ్గనివ్వండి. చికెన్లో నుంచి వాటర్ ఈ విధంగా సెపరేట్ అవుతుంది. ఈ విధంగా సెపరేట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసి కొద్దిగా వాటర్ని కూడా వేసి కాస్త కొత్తిమీర తురుమును వేసి ఉడికించుకోవాలి. చికెన్ ఉడికించేటప్పుడు వాటర్ మరీ ఎక్కువ వేయకండి, చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఒక గ్లాసు వాటర్ వేస్తే సరిపోతుంది. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుని మీకు ఏదైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి. చికెన్ బాగా ఉడికిన తర్వాత కర్రీ ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత కాస్త కొత్తిమీర తురుమును వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, నాటుకోడి కూరను తలదన్నే బొంతకోడి కూర రెడీ. చాలామంది ఎక్కువగా ఫారం కోడిని, బాయిలేరు, నాటుకోడినే తింటారు. ఈ కోడి కూరను కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.